హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బెండకాయ ఫ్రై. ఈ బెండకాయ ఫ్రైని ముక్క విడిపోకుండా, ముద్దగా అవ్వకుండా ఎలా క్రిస్పీగా చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాం. ఈ బెండకాయ ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు వేగనివ్వాలండి. వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుని తిప్పుకోవాలి. ఇలా వేగిన వాటిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకుని మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మూత పెట్టకండి, మూత పెడితే ముద్దగా అయిపోతుంది. మూత పెట్టకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. బెండకాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత, వీడియోలో చూపిస్తున్న విధంగా వేగిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. కారం వాసన పోయేంత వరకు మనం తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.